ఆర్మూరు మండలం చేపూరులో గల క్షత్రియ స్కూల్లో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి ఈ సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. క్షత్రియ విద్యా సంస్థల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, అతి సామాన్య పేద కుటుంబంలో జన్మించిన సావిత్రిబాయి పూలే ఆనాటి సమాజంలో మహిళా వివక్షతను రూపుమాపి స్త్రీల అభ్యున్నతికి విశేష కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మరియు మన దేశంలో మొట్టమొదటి మహిళోపాధ్యాయురాలు అని పేర్కొన్నారు. ప్రిన్సిపాల్ లక్ష్మీ నరసింహస్వామి మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే సాంఘిక దురాచారాలపైన, బాల్య వివాహాలు తదితర వాటిని పోగొట్టడానికి స్త్రీకి విద్య ఎంతో అవసరమని నమ్మిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. బాలిక విద్యను ప్రోత్సహించడం కోసం తాను స్వయంగా బాలికల పాఠశాలను ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈనాటి బాలబాలికలు మన ప్రాచీన చరిత్రను, సాంప్రదాయాలను విడనాడకుండా సావిత్రిబాయి పూలే లాంటి గొప్పవారు అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.